దక్షిణ భారతదేశానికి సంబంధించి ఈ ఎన్నికల కంటే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని bjp అడుగులు వేస్తున్నది. ఇప్పటికిప్పుడు ఆంధ్రాలో గెలుపోటముల వల్ల bjpకి వచ్చే లాభము లేదు, నష్టమూ లేదు. ఎందుకంటే ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా, ఎవరు ఎన్ని ఎంపీ సీట్లు గెలుచుకున్నా మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీలు తమకే మద్దతు ఇస్తారన్న విశ్వాసంతో bjp ఉన్నది. అంతేకాకుండా chandrababu నాయుడుతో తమకు ఎదురైన చేదు అనుభవాలు కూడా ఆ పార్టీని టీడీపీతో పొత్తుకు వెనుకాడేలా చేస్తున్నాయి. ఒకవేళ టీడీపీ అధికారంలోకి రాకపోతే వచ్చే ఎన్నికల నాటికి బీజేపీయే ప్రత్యామ్నాయంగా ఎదుగుతుందని ఆ పార్టీ పెద్దలు భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఓటమి పాలైన ప్రాంతీయ పార్టీని వచ్చే ఎన్నికల నాటికి న్యూట్రలైజ్ చేయడానికి అవసరమైన అన్ని ప్రయత్నాలు చేయడానికి bjp పావులు కదుపుతున్నట్లు తెలుస్తున్నది. తెలంగాణలో brs ను న్యూట్రలైజ్ చేసే ప్రయత్నాలు ఇప్పటికే ముమ్మరమయ్యాయి. అసెంబ్లీ ఎన్నికల బరిలో ఓటమి పాలైన brs ను రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లోనూ జీరో చేయగలిగితే ఆ తర్వాత పార్టీ ఉనికి ప్రమాదంలో పడుతుందని bjp ఎత్తుగడ అని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటికే తమిళనాడులో aiadmk, మహారాష్ట్రలో శివసేన, నేషనలిస్ట్ congress వంటి ప్రాంతీయ పార్టీలకు ఉనికి లేకుండా చేసిన bjp ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రాంతీయ పార్టీల అస్తిత్వాన్ని నామమాత్రం చేయడం ద్వారా ఇరవై ఇరవై తొమ్మిది నాటికి బలీయమైన శక్తిగా ఎదగాలని ప్రయత్నాలు చేస్తున్నది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో bjp గౌరవప్రదమైన సీట్లు గెలుచుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తెలంగాణలో brs న్యూట్రలైజ్ అయితే ఆ తర్వాత congress ప్రభుత్వంలో ఏకనాథ్ షిండేలను తయారు చేయడం పెద్ద కష్టం కాదని bjp పెద్దలు భావిస్తున్నట్లు తెలుస్తున్నది. congress అధికారంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్లో ఇప్పటికే ముసలం పుట్టింది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత brs ఒకటో సున్నా సీట్లకు పరిమితమైతే ఆ తర్వాత ఎమ్మెల్యేల వలసలు తేలికవుతాయని ఒక అంచనా. ఈ రకమైన ఎత్తుగడతోనే దక్షిణ భారతదేశంపై modi ఎక్కువగా దృష్టి సారించినట్లు ఆయన తరచూ పర్యటనలే చెప్తున్నాయి. దీనికి తోడు అయోధ్య వంటి అంశాలు హిందూ ఓట్ల పోలరైజేషన్కు కారణమవుతున్నాయి. ఇప్పటిదాకా కేవలం ముస్లిం ఓటు మాత్రమే కన్సాలిడేట్ అయిన వాతావరణం దేశ రాజకీయాల్లో చూశాం. ఇప్పుడు అదే తరహాలో రాముడి పేరుతో ఓట్లు కన్సాలిడేట్ అయ్యే అవకాశాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల దాకా అయోధ్య వంటి హిందూ మేనియా కొనసాగించడంలో భాగంగానే లోక్సభ ఎన్నికలను వీలైనన్ని ఎక్కువ దశల్లో నిర్వహించాలని bjp భావిస్తున్నట్టు తెలుస్తున్నది. bjp అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే ఇరవై ఇరవై తొమ్మిది నాటికి దక్షిణ భారతదేశంలో బలమైన శక్తిగా ఎదిగే అవకాశాలను కొట్టిపారేయలేమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.